అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్నమయ్య జిల్లా వాసిగా ఆ ప్రాంతంలో పుట్టి అక్కడే ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంత్రిగా ఉన్న నేను ప్రజల దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలిచాను ముఖ్యంగా గత పది రోజుల నుంచి రాష్ట్ర ప్రజలు ఎక్కడ చూసినా ఒకటే చర్చ జరుగుతూ ఉంది అదేందో మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గత ఐదు సంవత్సరాల్లో భూతోపిటీ చేయడం జరిగింది దాంట్లో ముఖ్య భూమిక పోషించింది ఎవరో మేము అందరికి తీసుకొస్తున్నాం ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది శ్వేతపత్రం రాష్ట్రంలో సుమారుగా లక్షా డెబ్భై నాలుగు వేల ఎకరాల భూములు వైసీపీ నాయకులైతేనే వాళ్ళకు సంబంధించిన కుటుంబ సభ్యులు గత ఐదు సంవత్సరాల్లో కాజేయడం జరిగింది దానిలో మఠాల భూములు ఉన్నాయి గవర్నమెంట్ భూములు ఉన్నాయి ప్రజలకు సంబంధించిన భూములు ఉన్నాయి అలాగే గవర్నమెంటు ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన భూములు కూడా కాజేయడం జరిగింది ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చర్చ అయిందనేది మీ దృష్టికి తీసుకొని వస్తున్నా గత పది రోజుల ముందు అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రాత్రి జరిగిన సంఘటన ఎంతో ఆసక్తికరంగా మీడియాలోనైతేనే పేపర్లలో అయితేనే అందరికీ కంటన పడుతూ వస్తుంది దీని విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో నెంబర్ టూగా చెప్పుకొని కొనియాడే పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల యొక్క గాథ ఇది ఎందుకంటే ఆ కుటుంబ సభ్యులు సుమారు పది నియోజకవర్గాలకు సంబంధించిన భూములను దోచుకోవడం జరుగుతూ వస్తూ ఉంది దానిలలో ముఖ్యంగా మదనపల్లి ఆర్డీఓ కేంద్రం ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్న సుమారు పద్నాలుగు మండలాలకు సంబంధించిన భూ ఆక్రమణను బయటపడతాయనే భయంతో వాళ్ళు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అక్కడ అన్ని దగ్గర చేయడం జరిగింది దీనికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్య ఏదో మీ అందరికీ తెలుసు ఎక్కడా చరిత్రలో లేని విధంగా మా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర డీజీపీ గారికి హెలికాప్టర్ ఏర్పాటు చేసి ఆ ప్రాంతానికి వెళ్ళమని చెప్పడం కూడా జరిగింది అదంతా టీవీల్లో మీరు కూడా చూశారు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి మీకు కొన్ని మీ దృష్టికి తీసుకోబోదల్చాం ముఖ్యంగా మదనపల్లి తమ్మాలపల్లి అలాగే పీలేరు నియోజకవర్గంలోని కొన్ని మండలాలకు సంబంధించిన ఫైళ్ళన్నీ ఆ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాయి గత ఐదు సంవత్సరాల నుంచి అక్కడ సుమారుగా పద్నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ట్వంటీ టూ ట్వంటీ టూ ఏ అని అనుబడే ఏవైతే దస్తావేజులు ఉంటాయో అవన్నీ దగ్ధం చేయడం జరిగింది ఎందుకంటే చరిత్రలో ఎక్కడ ఎక్కడా చేయని విధంగా అక్కడ గవర్నమెంట్ భూములను ప్రైవేటు వారికి కట్టబట్టి ఎన్ఓసీలు ఇవ్వడం జరిగింది ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగిందో ఆ రోజు నుంచి ఈ పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులకు గుండెల్లో రైలు పెరిగిత్తడం స్టార్ట్ అయింది దానికి భయపడే ఈ సంఘటన అక్కడ అక్కడ చోటు చేసుకుంది ముఖ్యంగా ఈ పది రోజుల నుంచి మనకు ఒకటే వింటున్నాం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం తప్పక మీడియాలో ఏరే వార్త రావడంలా అంటే దీనికి నిదర్శనం ఒకటే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చు కప్పిపుచ్చుకునేదానికే ఈ కార్యక్రమం చేసినారు ఎందుకంటే ఈరోజు దాంట్లో నిందితులుగా ఎవరైతే పేర్కొంటున్నారో ఇక్కడ అధికారులైతేనే మీడియాలో మనం చూస్తున్నామో వాళ్ళ యొక్క పూర్వపరాలు ఒకసారి పరిశీలిద్దాం ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్లో ముఖ్య కారకులైన వాళ్ళు ఎవరంటే గతంలో ఈ కార్యక్రమంలో పాత్రధారిగా ఉన్న వ్యక్తి మురళి అనే ఆయనదా ఆర్టీఓగా పనిచేసి రివర్షన్లో ఎవరైనా పోతారా అని మేము అడుగుతున్నాం ఆ వ్యక్తి అలాగే మాధవరెడ్డి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డికి నమ్మిన పంటు అనుచరుడు ఆయన ఎక్కడైతే ఈ ఫైల్స్ దగ్ధమయ్యాయో అదే కార్యాలయం చుట్టూ ముందు పది రోజుల ముందు నుంచి అక్కడ రెక్కి నిర్వహించడం జరుగుతూ వచ్చింది మరొక వ్యక్తి తుక్కారాం ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎన్నో సంవత్సరాలుగా పని పనిచేసిన వ్యక్తి ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరైతే సూత్రధారులు పాత్రధారులు ఈ కార్యక్రమంలో ఉన్నారో వాళ్ళంతా పెద్దిరెడ్డి కుటుంబానికి చెందిన వాళ్ళని ఈరోజు పట్టబయలు అయింది అందరి ముందర అందుకే ప్రజలు ఒకటి గమనించాల ఎందుకంటే ఈ పెద్దిరెడ్డి పాపాలు ఇన్నీ అన్ని కావు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశాడో ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో ఉన్న భూములైతేనేం ఖనిజాలైతేనేం ఇసుక అయితేనేం వనరులు ఏమైతే ప్రకృతిపరంగా వచ్చినవి అనుకోండి ప్రజలకు సంబంధించినవి అనుకోండి ఇవన్నిటినీ దోచుకోవడం తప్పక రెండో కార్యక్రమం ఎక్కడ చేయడం జరగల ఈరోజు వాళ్ళ గుండెల్లో భయం పుట్టుకునింది మేము చేసిన తప్పులన్నీ ఒక్కొక్కటిగా ఈ రెండు నెలల్లో బయటకు రావడం జరుగుతూ ఉంది కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఒక్కటే చెప్తున్నాం మీలాగా ఎక్కడ కక్షపూరితంగా దాడులు చేసే పరిస్థితిలో ఈరోజు మా ప్రభుత్వం లేదు ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు భారతదేశంలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈసారి ఎన్నికల్లో మా కూటమి ప్రభుత్వానికి ప్రజలు మాకు పట్టం కట్టడం జరిగింది మీరు చేసిన తప్పులు మేము చేస్తే అది కూడా మాకు వర్తిస్తుంది కాబట్టి ఆ చేసే పరిస్థితిలో మేము లేం తప్పకుండా న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉంది న్యాయపరంగా చట్టపరంగా ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే మీరు ఐదు సంవత్సరాలు చేశారో ప్రజల యొక్క ఉసురు తగిలే రోజు దగ్గరలో ఉంది ఒక్కొక్కటిగా ఈరోజు బయటకు వస్తున్నాయి మీరు ఎవరికైతే పాపాలు చేశారో ఎవరు మైన్స్ లాక్కున్నారో ఎవరు భూములు లాక్కున్నారో ఎవరు ఇండ్ల దగ్గరికి పోయి మీరు దాడులు చేస్తూ వస్తున్నారో వాళ్ళు వందలాదిగా వేలాదిలుగా ఈరోజు వచ్చి అర్జీలు ఇస్తున్నారంటే ఓసారి మీరు అర్థం చేసుకోవాలా మీరు చేసిన తప్పులు ఇన్ని అన్ని కావు అందుకే ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నాం మీరు ఈ రోజుడికి కూడా బుద్ధి తెచ్చుకోండి మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు చేసే తప్పులు సాలించుకోవడం లేదు పొంగునూరులోనైతేనేం తిరుపతిలోనైతేనేం తమ్మలపల్లిలోనైతేనేం వాళ్ళు ఎప్పుడైతే పర్యటిస్తున్నారో అక్కడ వ్యతిరేకత వస్తూ ఉంది ఎందుకంటే వీళ్ళ హయాంలో వీళ్ళ వల్ల నష్టపోయిన కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వీళ్ళు కట్టే ప్రాజెక్టుల కింద భూములు పోగొట్టుకొని సరైన డబ్బులు రాక వీళ్ళు వాళ్ళ భూముల్లో గ్రానైట్ ఖనిజాలు దోచుకొని అక్కడున్న లీజులు కట్టకండి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు ఇవన్నీ సమస్యల వాళ్ళు వాళ్ళు వచ్చి నిలదీస్తుంటే ఈరోజు సిగ్గు ఎగ్గు లేకుండా బయటకు వచ్చి తెలుగుదేశం వాళ్ళు పోలీసు వాళ్ళు కలిపి మా మీద దాడి చేస్తారని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనే ఆయన కుటుంబం సభ్యులైతేనే తెలుగుదేశం పార్టీ మీద చెప్తూ వస్తున్నారు మేము ప్రజల పక్షాన ఉన్నాం మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం మేమెవరిని మీ మీదకి పంపించడం లేదు ప్రజలే గత ఐదు సంవత్సరాల నుంచి మీ బాధితులుగా మీ వల్ల నష్టపోయినారు సర్వస్వం కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారనే ఒక మహోన్నతమైన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ భరోసాతో ఆ గుండె ధైన్యంతో మీ మీదకి వచ్చి అడగడం జరుగుతూ ఉందే తప్పక ఎక్కడ మీ మీద దారి చేసే పరిస్థితిలో మా ప్రభుత్వం లేదని మేము తెలియజేసుకుంటున్నాం అలాగే ఈరోజు మా రాయలసీమ ప్రాంతానికి వస్తే కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకోదలిచాం ముఖ్యంగా రాయలసీమలో సినిమాల్లో చూసినట్టు ఎక్కడా జరగదు రాయలసీమలో నిజమైన మగవాళ్ళు ఉంటే ఎదురుగా వచ్చి యుద్ధం చేస్తారు ఈరోజు ఈ పెద్దిరెడ్డి కుటుంబీకులు చేస్తూ యుద్ధం కాదు వాళ్ళు చేస్తా ఉండేది అంటే మానసికంగా ప్రజలను ఈ రోజుకి కూడా మభ్యపెడుతూనే ఉన్నారు ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఒక బెటాలియన్ పోలీసులను పెట్టుకొని మీరు గ్రామాల్లోకి వెళ్తా వచ్చారు అది మీకు అలవాటైపోయింది ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత మీకు పోలీస్ రక్షణ లేదనో ఇంకోటనో మీరు హైకోర్టుకో పైకోర్టులకు వెళ్ళి రక్షణ కోసం అడుగుతా మీరే దాడి చేయించుకొని ఈరోజు ఆ క్లాజ్ అడ్డం పెట్టుకొని గన్మెన్ల కోసము సెక్యూరిటీ కోసము ఇది తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల మీద తెలుగుదేశం పార్టీ ప్రజల మీద ప్రజ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాల మీద మీరు నెప్పవేయడం చాలా తప్పని వాళ్ళకి హితబోధ చేస్తున్నాం అలాగే ఒక్కటి కాదు దేవుని మాన్యాలైతేనే మఠాలకు సంబంధించిన భూములైతేనే ఏ భూముల్లో మీరు మిగిల్చలేదు ముందు మేము చెప్పినట్టు లక్ష డెబ్భై వేల ఎకరాలు భూము అంటే ఒకసారి లెక్కేస్తే ఈరోజు వాల్యూ కట్టుకుంటే సుమారు నలభై వేల కోట్ల రూపాయల భూమి స్కామ్ జరిగిందంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా కూడా ఒళ్ళు గగ్గురు పెట్టే పరిస్థితి ఉంది ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి అనేది కనపల్ల సంక్షేమ పథకాలు అనేటివి తప్పక ఎక్కడ అభివృద్ధి అనేది లేదు ఎక్కడ రోడ్డుకు ఒక గోలం మన్ను వేసిన పాపాను కూడా పోలేదు మీ లారీలు మీ టిప్పర్లు పోయి రోడ్లు గుంతలు పడ్డాయి తప్పక ఈ రాష్ట్రంలో ఉన్న అయితేనేం ఈ రాష్ట్రంలో ఉన్న అయితేనేం పక్క రాష్ట్రాలైన తమిళనాడుకు కర్ణాటకకు అమ్ముకొని ఆ డబ్బులు సంపాదించుకొని ఎలక్షన్లలో ఖర్చు పెట్టడం తప్పక మీ వల్ల అభివృద్ధి శూన్యమని సభాముఖంగా ఇక్కడ తెలియజేసుకుంటున్నా అలాగే తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసిందని వాళ్ళు చెప్తున్నారు మేము ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులు అంతే అరవై రోజుల్లోనే పండగ వాతావరణం ఉంది టోటల్ రాష్ట్రంలోనే ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు వచ్చారని చెప్పి గుండె ధైర్యంతో ఈరోజు ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నారు పరదాల ముఖ్యమంత్రి జమానా చెల్లిపోయింది ఈరోజు ఎవరైతే ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయబెడతారో ఎవరైతే రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతారో ఆ వ్యక్తి మాకు భరోసా నింపాడని చెప్పి ఈరోజు ప్రజలు సంతోషంగా ఉన్నారు ముఖ్యంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి పోతే అప్పుడున్న ప్రభుత్వం యొక్క పెద్దల యొక్క ఆశీర్వాదం కోసం వాళ్ళ కాళ్ళు ఒత్తి కాళ్ళు మొక్కి ఆయన ఉన్న కేసుల్లో రిలాక్సేషన్ కేసం తప్పక ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టేదానికి కేంద్రం నుంచి ఒక్క రూపాయి తెచ్చిన పాపాన పోలేదు అదే ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వెళ్తున్నారంటే పోలవరానికి నిధులు వస్తున్నాయి అమరావతికి నిధులు వస్తున్నాయి ఈరోజు చూడండి నేషనల్ హైవేస్కు మహర్ పట్టే రోజు మన రాష్ట్రంలో ముందుందని తెలియజేసుకుంటున్నాం అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఈరోజు తెలుగుదేశం బీజేపీ అలాగే జనసేన పార్టీ కూటమిలో ఉన్నాయి మేము సఖ్యతగా ఉన్నాం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఒక సువర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి మా ముఖ్యమంత్రి వాళ్ళు పనిచేస్తున్నారు మీరు ఒక ప్రతిపక్షంగా న్యాయపరంగా అసెంబ్లీకి రండి అసెంబ్లీకి వచ్చి నిజాయితీగా ప్రజల పక్షాన మీరు ఉన్నారనిపించుకుంటే ప్రజలకు సంబంధించిన క్వశ్చన్లు అడగాల అక్కడ ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే చేయాల తప్పగా మేము ఇక్కడ అసెంబ్లీలో నూట అరవై చెలుకు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళ మేము అసెంబ్లీలో కూర్చొని ఉంటే మీరు ఢిల్లీకి పోయి రిసార్ట్లలో ఢిల్లీలో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్లో సేద తీరుతూ ఒక గంట రెండు గంటల్లో ఢిల్లీ రోడ్లపై ధర్నాలు చేయడం ఇది న్యాయమాని మేము అడుగుతున్నాం ఎందుకంటే ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు ఒకటే నిన్న జరిగిన అసెంబ్లీలో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు మంత్రులు మేము అసెంబ్లీలో ఉన్నాం ప్రతిపక్షం సీట్లు చూస్తే ఖాళీగా ఉన్నాయి నేను ఒక మంత్రిగా అసెంబ్లీకి పోతే నా డిపార్ట్మెంట్ పరంగా ఒక మూడు క్వశ్చన్లు వేసేదానికి ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు నా మీద క్వశ్చన్లు అడిగేదానికి పేరు రాస్తారే కానీ ఆన్సర్ చెప్పేదానికి అక్కడ ఎమ్మెల్యేలే కుర్చీలో కూర్చోలేని దుస్థితి మేము చూస్తూ ఉన్నామంటే ఇది వైసీపీ యొక్క దౌర్భాగ్యమని అని ప్రజలకు మేము చెప్తున్నా అలాగే మేము ఒకటే చెప్తున్నాం ఎక్కడ ఏ విధమైన లోటుపాటు లేకుండా ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన్ని నిలబడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం నిన్న రాత్రి టీవీలో స్క్రోలింగ్స్ కూడా వచ్చాయ చూసి చాలా సంతోషించాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక కుటుంబానికి ఇచ్చే ఇంటి స్థలం ఎంత అండి ఒకటిన్నర అంటే ఎవరైనా చూస్తే నవ్వుతారు ముందు చెప్పిన విధంగా రాష్ట్రంలో లక్ష డెబ్బై వేల ఎకరాలు దోచుకుండే దానికి భూమి ఉంది కానీ నిజమైన లబ్ధిదారులు పేద కుటుంబాలకు ఇండ్లు ఇచ్చేదానికి మీకు రెండు సెంట్లు స్థలం లేదా అని అడుగుతున్నా ఈరోజు మా ప్రభుత్వం తీసుకున్న చర్యలు చూసి ఎవరు చూసినా ఒకటే షబాస్ అంటున్నారు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది రాబోయే వంద రోజుల్లోనే సుమారు లక్ష ఇండ్లు ఫౌండేషన్ వేసేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే ప్రజలు ఒకసారి గమనించాల నీతివంతమైన రాజకీయం ధర్మవంతమైన పాలన చేసే ఇది ఈ గుణము కేవలం చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని తెలియజేసుకుంటూ తెలివి తీసుకుంటున్నా జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు సార్ మేము ఫస్ట్ రోజు నుంచి కూడా ఒకే మాట మాట్లాడుతున్నాం సార్ ఎక్కడ మా మా నా విషయానికి వస్తే ఎక్కడ డైవర్షన్ కావడం లేదు ఎందుకంటే ఈరోజు ఈ మిథున్ రెడ్డి రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరైతే ముగ్గురు వ్యక్తులు ఉన్నారో ఆ పక్కన నియోజకవర్గం నుంచే నేను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు సార్ నన్ను ఆ కుటుంబం గురించి గత నలభై సంవత్సరాల నుంచి మాకు బాగా తెలుసు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే కాకముందే మా తండ్రి గారు ఎనభై ఐదులో అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు రాయచూట్ నుంచి ఆ రోజు వాళ్ళ పరిస్థితి ఈరోజు వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా తేడా ఉంది సార్ ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక చిన్న సివిల్ కాంట్రాక్టర్ సార్ సబ్ కాంట్రాక్ట్లు చేసుకుంటూ ఆయనే కారు జీప్ దొలుకొని పోయి చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకునే వ్యక్తి ఈరోజు ఒక సీఎంకు ఎంత ఉంటుందో అంత ఆస్తి సంపాదించాడంటే ఇది కేవలం రాజకీయం వల్ల కాదా అని అడుగుతున్నా సార్ ఎందుకంటే ఏ ప్రాంతాలు అయితే ఈరోజు వాళ్ళ కబంధ హస్తాల్లో ఉన్నాయో గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యంగా తిరుపతి తిరుపతి గురించి మీకు తెలియదు లేదు సార్ తిరుపతిలో ఒక ఎకరం ఇరవై కోట్లు కూడా ఉంది అలాగే మదనపల్లి పొంగునూరు తంబల్లపల్లి పీలేర్ ఈ ఐదారు నియోజకవర్గాల్లో సుమారుగా వాళ్ళ కుటుంబీకులైతేనే వాళ్ళ అనుయాయుల చేతుల్లో పదైదు వేల నుంచి ఇరవై వేల ఎకరాల భూమి వాళ్ళ కబంధ హస్తాల్లో ఉంది సార్ దీనికి ఒకటే నిదర్శనం ఏ రోజైతే మదనపల్లి ఘటన జరిగిందో ఏ రోజైతే డీజీపీ గారిని ముఖ్యమంత్రి వారి అక్కడ పంపించడం జరిగిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గ్రివెన్స్లలో వందలాది కుటుంబాలు వస్తున్నాయి సార్ మా దగ్గరికి అర్జీలు ఇస్తున్నారు సార్ వాళ్ళు మా భూములు దోచేశారు సార్ ఈ సర్వే నెంబర్లు ఈ ట్యాంపరింగ్ జరిగింది ఆన్లైన్ రికార్డులన్నీ గాలిచేసారు ఆన్లైన్లో ఉంటే ఎంఆర్ఓలను ఆర్డీఓలను జాయింట్ కలెక్టర్లు కలెక్టర్లు బెదిరించి అక్కడ తీసేయడం జరిగిందని మా దగ్గరికి వస్తున్నారంటే మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలా ఇది వేలల్లో ఉంటుంది తప్పక వందల్లో అయితే లేదని మీ ముందర తెలియజేసుకుంటున్నా సార్ సార్ నేను ఒకటే చెప్తున్నా సార్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన స్పిట్ పర్సనాలిటీ వ్యక్తి సార్ ఇప్పుడు మొన్న నెల్లూరు జైలుకి పోయినాడు సార్ నెల్లూరు జైలుకి పోయింది ఎందుకు పోయాడు సార్ వాళ్ళ పార్టీ మాజీ శాసనసభ్యుని చూడబోయినాడు సార్ అక్కడ పోయి ఆయన్ను చూసి ఆయన పరామర్శించకుండా బయటకు వచ్చేసి ఏదో ఐదు సంవత్సరాలు రేపో మాపో ఉన్నట్టు మాట్లాడుతాడు సార్ ఈ విషయానికి కూడా మేము ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా వచ్చే అర్హత ఆయనకుంటుంది సార్ మదనపల్లి రావచ్చు రాయచూట్ రావచ్చు తాడేపల్లికి పోవచ్చు లేకంటే శ్రీకాకుళం ఇచ్చాపురం కూడా పోవచ్చు ఎక్కడికైనా జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు భద్రత కల్పిస్తుంది ముందు మా నాయకుడు మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా లేని కాలంలో వస్తే మీలాగా పోలీసులను రౌడీలను అడ్డం పెట్టుకొని అడ్డపడి మా మీదే కేసులు పెట్టే సంస్కృతి మాకైతే లేదు జగన్మోహన్ రెడ్డి గారు చర్చకు సిద్ధమయ్యే మదనపల్లికి వచ్చినా తిరుపతికి వచ్చినా ఎక్కడికి వచ్చినా సమాధానం చెప్పేదానికి మంత్రులుగా మేము సిద్ధంగా ఉన్నాం సార్